ఉంది, మరువను యేసయ్యా. ఎందుకంటే యేసయ్యది కథ కాదు, నిజము. యేసయ్యది జీవితం అంతా కూడా గొప్ప మాదిరికరంగా ఉంది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. యేసయ్యలో ఏముంది? గొప్పతనం ఉంది. యేసయ్యలో బలం ఉంది. యేసయ్యలో నెమ్మది ఉంది. యేసయ్యలో సమాధానం ఉంది. యేసు క్రీస్తు ప్రభు వారిలో రక్షణ మనకు అనుగ్రహించడానికి ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు నేను మన జీవితంలో, మన ఆలోచనలో, మన ఉద్దేశంలో మరి క్రీస్తు అపోస్తులుడైనటువంటి పౌలు గారు క్రీస్తును గురించినటువంటి నిందలు, అవమానాలు భరిస్తూ రాళ్లతో కొట్టినా కూడా మళ్ళీ ఏం చేస్తున్నాడు? మరుసటి రోజు సువార్తను ప్రకటించడానికి వెళ్తూ ఉంటున్నాడు. అదే నన్నైతే, అదే నిన్నైతే ఈ దెబ్బలకే, ఈ నొప్పులకే ఇంకా మట్టుగా ముడుచుకొని పండుకుంటా. కానీ పౌలు గారు అలా ముడుచుకొని పండుకోలే. ఆయన ఎందుకులే ఈరోజు నొప్పులు ఉన్నాయి కదా అని ఆగిపోలే, ముందుకు సాగుతూనే వెళ్ళాడు పౌలు గారు. అందుకనే 14 పత్రికలు రాయడంలో ప్రాముఖ్య పాత్రను పోషించడానికి పౌలు గారిని గొప్పగా దేవుడు వాడుకున్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నీ జీవితంలో, మన జీవితంలో, నా జీవితంలో ఏదైనా వెలితి, కొరత ఉంది అని అంటే యేసయ్యకు మనం దూరంగా ఉండడమే వెలితి. యేసు ప్రభు వారికి దూరంగా ఉండడమే ఒక కొరత. యేసయ్యకు దూరంగా ఉండడమే ఒక బలహీనత అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. క్రీస్తు దగ్గరగా ప్రతిరోజు వాక్యాన్ని చదువుకుంటూ, ప్రతిరోజు స్తుతియాగం చెల్లిస్తూ మన కుటుంబంలో, క్రైస్తవ కుటుంబంలో ఎలా ఉండాలి? మన కుటుంబాల్లో దేవుని వాక్యం చదివే కుటుంబంగా ఉండాలి, దేవుని ప్రార్థించే కుటుంబంగా ఉండాలి, దేవుని స్తుతించే కుటుంబంగా ఉండాలి. అప్పుడే మన కుటుంబాలు ఆనందంగా ఉండగలుగుతాయి. అన్నీ ఉన్నప్పటికీ కొన్నిసార్లు శోధనలు కలుగుతాయి. అయినా మీరు విడవద్దండి. శోధనలు వచ్చినా మీరు విడవద్దండి. ఎందుకంటే పౌలు గారికి శోధన వచ్చినప్పటికీ, యూదులు రాళ్లతో కొట్టినప్పటికీ కూడా పౌలు గారు ఏం చేశారు? సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. నీ జీవితంలో, నా జీవితంలో క్రీస్తును ప్రకటించడమే ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. అపొస్తలుల కార్యం 28వ అధ్యాయం. అపొస్తలుల కార్యం 28వ అధ్యాయం మొదటి వచనము మరియు 30వ వచనం.
మేము తప్పించుకొనిన తరువాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. అనాగరికులగు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతంత కాదు. ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొనిరి.
30వ వచనం అమ్మా.
28, 30.
28 నుంచి 30 వరకు.
కాబట్టి దేవుని వలననైనా
కాబట్టి దేవుని వలనైనా ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకొందురు గనక, తెలుసుకొందురు గాక, వారు దాన్ని విందురు.
ఈ రక్షణ అన్యజనుల యొద్ద పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందురుగాక. వారు విని విందురు, వారు దాని విందురు. పౌలు 2 సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చి వారినందరినీ సన్మానించి
పౌలు 2 సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చు వారినందరినీ సన్మానించి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గురించిన సంగతులు బోధించుచూ ఉండెను.
ఏ ఆటంకములు లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచూ ఉండెను.
ఏం చేసిండమ్మా పౌలు గారు?
దేవుని గురించి
కష్టపడుతున్నాడు, పని చేస్తున్నాడు, ప్రభు పరిచర్య చేస్తున్నాడు. అప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే కూడా వాళ్ళని ఏం చేస్తున్నాడు ఆయన? సన్మానిస్తూ ఉన్నాడు. సన్మానించడం అంటే గౌరవిస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తూ ఉంటున్నాడు, క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఆయన పని అదే. అద్దె ఇంట్లో ఉన్నాడు. పౌలు గారికి ఇల్లు లేదమ్మా, పౌలు గారికి ఇల్లు లేదు. సరే, అప్పుడు ఒకవేళ గమాలియేలు పాదముల యొద్ద నిష్టగా ఉన్నప్పుడు ఒకవేళ ఆయనకి ఏదైనా ఆస్తులు పాస్తులు అన్నీ ఉండొచ్చు. వాటిని అన్నింటిని కూడా వదులుకున్నాడు. పెంట కుప్పతో సమానం అన్నాడు. అన్నిటిని వదులుకొని ఏం చేసాడు? పెంట కుప్పతో సమానం అని చెప్పాడు. అన్నిటిని వదులుకొని ఇప్పుడు ఎక్కడున్నాడు? అద్దె ఇంటిలో ఉన్నాడు. డేరాలు కొడుతూ తన పని తాను చేసుకుంటూ అద్దె ఇంట్లో ఉండి క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ఉంటూ ఉన్నాడు. మనము సేవకుడు మాత్రమే చెప్పాలి వార్త, సేవకుడు మాత్రమే కష్టపడాలి, సేవకుడు మాత్రమే సువార్త ప్రకటించాలి, సేవకుడు మాత్రమే బాధ్యత ఉంది, మాకు బాధ్యత లేదని మీరు అనుకోవద్దండి. ఉందే అవకాశం? అట్లా ఉందే అమ్మా శర్మిలమ్మ? అట్లా ఉందా? ఆహా.
ఏమైనా చెప్పవచ్చు దేవుని
ఇప్పుడు ఒక అభద్ర భావం కూడా ఉంటది కదా కొంతమందికి. సార్ చెప్పాలే మేము వినాలే అనేది ఉంటది కదా. మరి ఆదివారం సార్ చెప్పిండు అనుకో, మిగిలిన రోజులు మీరు పనిచేస్తున్న స్థలంలో, మీరు ఉంటున్నటువంటి స్థలంలో మీరు దేవుని మాటలు మాట్లాడడానికి అవకాశం ఉందా లేదా?
ఉంది.
మరి మాట్లాడుతున్నామా లేదా? మాట్లాడితే మనం దానిలో అంటే ఏమిటి, నువ్వు మారయ్యా అని అనాల్సిన అవసరం లేదు.
నువ్వు మార్పు చెందాల్సిన అవసరం లేదు. నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించని చెప్పాల్సిన అవసరం లేదు. ఏమిటి? క్రియల రూపకంగా మనము వారితో మాట్లాడవచ్చు. ఒక ఆమె కూలి పని పోయేటటువంటి ఆమె, ఏమైంది అని అంటే రెగ్యులర్ గా కూలి పోతుంది. క్రైస్తవురాలు రెగ్యులర్ గా కూలి పోతుంది. పోతుంటే కూలీలకు ఏం చేస్తారు? బజ్జీలకనో కళ్ళుకనో పైసలు ఇస్తారు. అది అలవాటు చేసిండ్రు, అందరు కూడా చేసిండ్రు, అలా ఇస్తారు. ఇస్తే ఆమె ఏం చేసింది? నా కూలి డబ్బులు మాత్రం ఇవ్వండి, కళ్ళుకి ఇచ్చే డబ్బులు నాకు వద్దు అన్నారు. పక్కలో ఉన్న వాళ్ళు ఏమన్నారు? ఏం కాదు తీసుకో, ఏం కాదు తీసుకో అని చెప్పి చెప్పారు. లేదు లేదు నేను తీసుకోను అని. యజమాని కూడా ఏమన్నాడు? తీసుకో అమ్మా, ఏం కాదు తీసుకో అని. నువ్వు తాగకుంటే వద్దు, తీసుకో కళ్ళు డబ్బులు అని అంటే, ఆ కళ్ళు డబ్బులు అని చెప్పి అక్కడ ఉన్నాయి, మీరు అని ఇస్తారు కాబట్టి నేను తీసుకోను. ఆమె ఒక రోజు చనిపోయింది. చనిపోయినప్పుడు కూలిపోయే వాళ్ళు, ఊరి వాళ్ళు, క్రైస్తవులు అందరూ కూడా వచ్చారు. ఆమె సమాధి దగ్గరికి వచ్చారు. ఆమె గురించి సాక్ష్యం చెప్పేటప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, ఆమె కళ్ళుకు డబ్బులు ఇస్తే తీసుకునేది కాదు. క్రియ రూపకంగా క్రైస్తవ్యంలో మనం వర్ధిల్లాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఆమె పెద్ద త్యాగమని మనం అనుకోవడానికి వీల్లేదు. చిన్నదే, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు దేవుడు. మనం చేసేదాన్ని బట్టి కూడా ఊరల్లా దేవుని నమ్మని వారు వచ్చి కూడా సాక్ష్యం చెప్పారు, క్రైస్తవురాలంటే ఇలాగే ఉండాలి అని. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతకు మించింది దుష్టుడి నుంచి వస్తుందని చెప్పి అందరిలాగానే తీసుకుంటే 10 రూపాయలు వస్తుండే, 15 రూపాయలు వస్తుండే మా కలిసిస్తుంది, కానీ సాక్ష్యము రాకుండే. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా, నీదు సాక్ష్యము నిలుపుకుంటావా, అన్య జనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచున్నదా, నీ క్రియల వలన అవమానం కలుగుచున్నదా. మనం క్రీస్తు సాక్షిగా ఉన్నప్పుడు ఏదైతే దేవుని వాక్యం చెప్తుందో, వద్దంటుందో దాన్ని ఏం చేయాలి? దూరము పెట్టాలి.
మనం దూరంగా పెట్టాలి. అవకాశం దగ్గరికి వచ్చినా వద్దయ్యా అని చెప్పాలి. అది 10 రూపాయలు కాకోకో, 100 రూపాయలు కాకోకో, 1000 రూపాయలు కాకోకో వద్దని చెప్పడం వల్ల ఒకరోజు మనం చనిపోయిన తర్వాత సాక్ష్యము చెప్పబడుతూ ఉంది, కదిలింపబడుతూ ఉంది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తన అద్దె ఇంట్లో ఉండి కూడా సన్మానిస్తున్నాడు, వచ్చినటువంటి వారిని గౌరవిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగునే రాళ్లతో కొట్టిన కూడా సువార్త పనికి వెళ్లకుండా మానలేకపోతూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితము నా జీవితంలో మరి సువార్త ప్రకటించడానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. మనం పనిచేసే స్థలంలో మన మాటలు స్వచ్ఛంగా ఉండాలి, నిజం మాట్లాడాలి. ఆడ సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు. ప్రకటిస్తే నీవు అన్యమత ప్రచారం చేస్తున్నావు అంటారు వాళ్ళు. ప్రకటిస్తే నీవు మత ప్రచారం చేస్తున్నావు అని అంటారు అక్కడ. కానీ అక్కడ ఏం చేయాలి? సత్యమే మాట్లాడాలి. అబద్ధమునకు జనకుడు వాడు అపవాది. అబద్ధం ఆడకుండా సత్యం మాట్లాడితే ఏమవుతుంది? జయనందం నిజమే మాట్లాడుతున్నాడు. ఎందుకు? ఆయన క్రైస్తవుడు కనుక నిజమే మాట్లాడుతున్నాడు అని చెప్పి కొన్ని ఆడతారు. 12ంటికి వచ్చేది ఉంది, 12 వరకు నేను వస్తా అని చెప్పి ఫోన్ చేసి చెప్పినప్పుడు 12 వరకు రావాలి. వస్తే సత్యమే మాట్లాడినా. లేదు ఆలస్యమై వచ్చినానంటే సత్యం మాట్లాడినట్లు కాదు. అది నేనైనా మనమైనా ఎవరు. కాబట్టి మనం ఉద్యోగం చేసే స్థలంలో, మనము పని చేసే స్థలంలో మనం వెళ్తామన్నటువంటి టైంకు వెళ్ళాలి. ఈరోజు పనికి వస్తామంటే వస్తాము అంతే, వస్తాం తప్పకుండా. అట్లా నమ్మకం మనం కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే జయనందంకి పేరు కాదు అక్కడ, దేవునికి పేరు. ఏలియాకు పేరు కాదు అక్కడ, దేవునికి పేరు. ఏమిటి అంటే క్రైస్తవులు వాళ్ళు వస్తారు, అంతే, చెప్తే వస్తారు అంతే. కాబట్టి మన మాటల్లో ఏముండాలి? నిజము ఉండాలి. మన మాటలో సత్యము ఉండాలి. ఆ రోజు ఒకవేళ బాధపడవచ్చు, ఈరోజు రాలేను అని నేను అన్నాను అనుకోండి, నీవైనా నేనైనా బాధపడవచ్చు ఏదైనా ఫంక్షన్కు రాలేకపోతే. ఆదివారం ఉంది, అదే రోజు ఫంక్షన్ ఉంది బంధువులది, అదే రోజు పెండ్లు ఉంది, అదే రోజు మంచి డిన్నర్ ఉంది, ఆటల్ని కోసి పెడుతున్నారు, మొత్తం మన బంధుత్వం అంతా వస్తుంది. హైదరాబాద్ నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు, ఢిల్లీ నుంచి వస్తున్నారు, అమెరికా అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు అనుకోండి. వస్తుంటే అల్పుణ్ణి అయోగ్యుని అయినటువంటి నేను ఆదివారం నేను రాలేను అని అన్నాను అనుకోండి, లోకంలో ఏమనుకుంటారు అందరూ? ఏమనుకుంటారయ్యా?
దేవుని ఈరోజు
సరే, అట్లా అనుకుంటే సంతోషం. లోకానుసారంగా ఆలోచన చేసే వాళ్ళు ఏం చేస్తారు? బాగా నాకు అంతగానో పని ఉంది, నేను కూడా పోతాను చర్చికి, నేను కూడా పోయేస్తాను, ఈరోజే వీలు కాదంటాడు ఆయన అని మాట్లాడతారు.
చర్చుల్లో రకం
కొంతమంది అట్లే అనుకుంటారు. అయితే మనం చెప్పాలి, ఏం చెప్పాలి? ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. నేను ఒక పెళ్లి సందర్భంగా చెప్పిన నేను మీకు, మా అన్న కుమారుంది మూలమూలల పెళ్ళి అయినప్పుడు వాళ్ళకి ముందే చెప్పిన, నేను ఆలస్యంగా వస్తా పెళ్ళి, ఎంతసేపు అయినా వస్తా, లాస్ట్కైనా వస్తా అని చెప్పి అలాగనే పోయినా. బాగా వర్షం, విపరీతంగా వర్షం. నేను పోయేటప్పుడు బంద్ అయిపోయింది. సాయంత్రం 4:30 5 గంటల సమయంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఒకరు అడిగారు, ఏమి ఇంత లేట్? చర్చ అయిపోయేటప్పుడు లేట్ అయింది అని చెప్పి చెప్పాను. ఓకే, ఇప్పుడైనా వచ్చినామని సంతోషపడుతున్నాను. అంటే మనము ముందు పోవడం వల్ల ఏదో బలం రావదు, కానీ ఆఖరికి పోవడం వల్ల ఏదో బలము ఘనం రావడం కాదు, కానీ నిజం మాట్లాడడంలో దేవుడు ఉంటాడు. నిజం మాట్లాడడంలో దేవుడు ఉంటాడు. మీరు మాట్లాడారు నిజము, దేవుడు ఉంటాడు. నేను మాట్లాడితే నిజం, దేవుడు ఉంటాడు. వాళ్ళ నేనే అబద్ధం ఆడితే నా యందు దేవుడు ఉండడు. సత్యము దగ్గర దేవుడు ఉంటాడు. యేసు నేనే మార్గము.
సత్యమును జీవము.
యేసయ్య ఎప్పుడన్నా అబద్ధం ఆడిండాయా? నీవు రాజువా అని అంటే అవును నీవు అన్నట్లనే అన్నా. ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని చూసి వాక్య భాగాన్ని మనం ముగిద్దాం.
నన్ను బలపరచు వాని యందే
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలను. చేయగలను.
ఏం చేస్తాడమ్మా? దేవుణ్ణి మనం బలపరిస్తే సమస్తం మనకు.
సమస్తము చేయగలను.
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను.
అంటే నేను సమస్తమును చేయగలను.
ఒకవేళ దేవుని బలపరచకుండా మనుషులను మాత్రమే మనం బలపరిచినాం అనుకో, దొబ్బిపోతారు ఒకరోజు. నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్ముకు రక్షకుడేసుని, నమ్ముకు రక్షకుడేసుని, కార్యం చూడు నిలుచుని, నమ్మకు ఇలలో ఎవరిని సాయం చేస్తారనుకొని, నమ్మకం దేవుని దగ్గర మనం నమ్మకం, నమ్మకం మన పై అధికారుల దగ్గర మన నమ్మకం, నమ్మకం మన కుటుంబంలో నమ్మకం, నమ్మకం ఈ ప్రపంచంలో మా ప్రతి మనిషితో నమ్మకంగా మన జీవితాన్ని వారి ముందు ఉంచడం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నన్ను బలపరచు వారి యందే నేను సమస్తము చేయగలను. అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఇప్పుడు మన మధ్యలో లేరు, ఆయన చనిపోయాడు, ప్రభువునందు నిద్రించి ఉన్నాడు. కానీ ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము? ఇంకా మన మధ్యలో సజీవులుగా ఉండి ఆయన మాటలు మనకు వినిపిస్తూ ఉంటున్నాయి. అంటే దాని అర్థం మంచికి ఈ పరిశుద్ధ గ్రంథంలో చోటు ఉంది, చెడుకు ఈ పరిశుద్ధ గ్రంథంలో చోటు ఇవ్వడానికి వీలు లేదు అనేటటువంటిది మనమందరం జ్ఞాపకం ఉంచుకుందాం. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనములు చెల్లిస్తూ చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. అల్పుణ్ణి, అయోగ్యుని, ఎందుకు పనికిరానటువంటి నీచుణ్ణి అయినప్పటికీ నైనా మీ పనిలో నిలువబెట్టుకొని నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ గొప్పతనం అంతా కూడా మీదై ఉంటున్నది నాయన. ఇందులో నా మంచితనం కానీ గొప్పతనం కానీ ఏమాత్రం లేదని చెప్పి నేను గ్రహిస్తూ ఉంటున్నాను నైనా. నిన్న దినాన చర్చలలో జరిగిన బైబిల్ తరగతుల్లో మేము విన్న మాటల్ని మా జీవితంలో గట్టిగా పట్టుకొని వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పౌలు గారి జీవితం ద్వారా అనేక విషయాలను మేము తెలుసుకున్నాం. బలహీనత యందు మరియు దేవుని యొక్క శక్తి, క్రీస్తు యొక్క శక్తి అనే అంశం ద్వారా మేము ఈరోజు వాక్యాన్ని ధ్యానించి ఉన్నాం. పౌలు గారిని రాళ్లతో కొట్టినప్పటికీ మరుసటి రోజు దేవుని వాక్యాన్ని ప్రకటించినట్టుగా, పౌలు గారు అద్దె గదిలో ఉన్నప్పటికీ దేవుని సువార్తను ప్రకటించడానికి, కుటుంబానికి వచ్చిన వారిని గౌరవించడానికి, సన్మానించడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు నాయనా. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎప్పుడు ఎవరిని మీరు వాడుకోవాలో, ఏ విధంగా వాడుకోవాలో, ఏ విధంగా మలుచుకోవాలో మీకు తప్ప ఈ భూమి మీద ఏ మానవునికి కూడా తెలియదు నాయన. మీరు గొప్ప దేవుడై ఉంటున్నారు, మీరు పరిశుద్ధుడై ఉంటున్నారు, మీ మాటలు సత్యమై ఉంటున్నాయి, మీ మాటలు త్యాగంతో కూడుకొని ఉన్నాయి, మీ మాటలు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి ఆణిముత్యములై ఉంటున్నాయి. మీ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట చాలా కోట్ల కొలది కన్నా విలువైనటువంటి, వజ్ర వైడూర్యాల కన్నా విలువైనటువంటివి, మేలిమి బంగారు కన్నా విలువైనటువంటి మాటలు నాయన.
ఈ మాటల చేత మేము తృప్తిపరచబడి, ఈ మాటల చేత నాలో మాలో ఉన్నటువంటి మాలిన్యాన్ని తుడిచివేసుకొని, ఈ మాటల చేత మమ్మల్ని మేము బలపరుచుకొని, మిమ్మల్ని బలపరుస్తూ మేము బలపడుతూ ముందుకు కొనసాగడానికి నన్ను బలపరచు అని ఎందే నేను సమస్తము చేయగలనని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. అవునైనా మీ యందు శ్రద్ధ కలిగి భయభక్తి కలిగి నైనా మా హృదయాన్ని శుద్ధీకరించుకొని ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడానికి మంచి మనసును మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినాన పాటలు పాడిన వారిని మీరు దీవించి, పాల్గొన్న వారిని మీరు దీవించండి, ప్రార్థించిన వారిని మీరు దీవించండి, వాక్యాన్ని బోధించిన వారిని మీరు దీవించండి. నాయనా ఇప్పుడు బలలో చేయివేసే వారిని మీరు దీవించండి, కానుక పెట్టెలో కానుకలిచ్చే వారిని మీరు దీవించండి. నేటి దినాన భోజనాన్ని సిద్ధపరిచినటువంటి హస్తాలను మీరు దీవించండి. నేటి దినం కొరకు కూరగాయలు ఇచ్చినటువంటి కుటుంబాన్ని మీరు దీవించండి. సమస్తము నాయన మీ ఆధీనములో ఉంచుకొని మీరు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందుమని, రాబోయే ఆటంకం శోధన నుంచి తప్పించమని, మీ మేళ్ళ చేత తృప్తిపరచమని ప్రార్థిస్తూ యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్న 249 సబ్స్క్రైబర్స్ నైనా వారి కుటుంబాలను వారి అక్కర్లను నైనా మీరు తీర్చి దీవించమని ప్రార్థిస్తున్నాం. ఏ అవసరత కలిగి ఉంటున్నారో, ఏ అక్కర కలిగి ఉంటున్నారో, ఏ బలహీనత కలిగి ఉంటున్నారో, దేవుని బలపరచకుండా దూరంగా ఉంటున్నారో ఆ ప్రతి కుటుంబాన్ని మీరు తట్టి లేపమని, ప్రతి కుటుంబం నిన్ను బలపరచడానికి మీరు వాడబడేటటువంటి సాధనలుగా వారిని మలుచుకోమని, మీ చిత్తాన్ని మాత్రం ఈ భూమి మీద ప్రకటించడానికి, మీ చిత్తం మాత్రమే ఈ భూమి మీద జరిపించడానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచు, మీ చిత్తాన్ని జరిగించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.